అందరికీ నమస్కారం. హోళీ ఎప్పుడు? మార్చి 14న లేదా 15న? ఈ పండుగను ఎప్పుడు జరుపుకోవాలి? పూర్తి వివరాలు ఇవిగో. వీడియో చూసే ముందు ఓం నమశివాయ అని కామెంట్ చేయండి. హోళీ పండుగ విషయంలో ప్రజల్లో అనుమానం నెలకొంది. హిందూ పంచాంగం ప్రకారం పౌర్ణమి తరువాత రోజు అంటే చైత్ర కృష్ణ ప్రతిపద తిథి నాడు హోళీ పండుగను జరుపుకుంటారు. అయితే హోళిక దహనం ఫాల్గుణ పౌర్ణమి రోజు భద్రా లేని ముహూర్తంలో రాత్రి సమయంలో జరుగుతుంది. హోళీ ఎప్పుడు? హోళీ పండుగ విషయంలో ప్రజల్లో అనుమానం నెలకొంది. హిందూ పంచాంగం ప్రకారం పౌర్ణమి తరువాత రోజు అంటే చైత్ర కృష్ణ ప్రతిపద తిథి నాడు హోళీ పండుగను జరుపుకుంటారు. అయితే హోళికా దహనం ఫాల్గుణ పౌర్ణమి రోజు భద్రా లేని ముహూర్తంలో రాత్రి సమయంలో జరుగుతుంది. ఫాల్గుణ పౌర్ణమి గురువారం ఉదయం 10:11 గంటలకు ప్రారంభమవుతుంది. భద్రా కూడా అదే సమయం నుండి ప్రారంభమవుతుంది. భద్రా గురువారం రాత్రి ఉదయం 10:37 గంటల వరకు ఉంటుంది. అయితే మార్చి 14 శుక్రవారం పౌర్ణమి తిథి మధ్యాహ్నం ఉదయం 11:15 గంటల వరకు మాత్రమే ఉంటుంది. పంచాంగం ప్రకారం హోళిక దహనం మార్చి 13, 2025న జరుగుతుంది. హోళికా దహనం శుభ ముహూర్తం మార్చి 14న ఉదయం 11:26 నుండి మధ్యాహ్నం 12:29 వరకు ఉంటుంది. హోళీ ఎప్పుడు? దేశంలోని కొన్ని ప్రాంతాల్లో మార్చి 14న, మరికొన్ని ప్రాంతాల్లో మార్చి 15న హోళీ పండుగను జరుపుకోనున్నారు. కాశీ, మధురలో మార్చి 14న హోళీ పండుగను జరుపుకోనున్నారు. తెలుగు రాష్ట్రాల్లో కూడా హోళీ పండుగను మార్చి 14న జరుపుకోనున్నారు. కొన్ని ప్రాంతాల్లో మార్చి 15న పౌర్ణమి తిథి నాడు హోళికా దహనం, ఫాల్గుణ కృష్ణ ప్రతిపాదలో హోలీ వేడుకలు జరుగుతాయి. ప్రతిపాద తిథి ప్రకారం మార్చి 15న హోలీ జరుపుకోనుండగా, ఉదయ తిథిని పురస్కరించుకుని హోలీ పండుగను జరుపుకుంటారు. మిథిలా ప్రాంతంలో మార్చి 15న హోలీ జరుపుకోనున్నారు. మార్చి 14 శుక్రవారం ఉదయ తిథి మధ్యాహ్నం వరకు పౌర్ణమి ఉంది. ఈ కారణంగా రంగోత్సవ్ హోలీ జరుపుకోరు. ఇలా ఈ కారణంగా ఈ ఏడాది ఇక్కడ వారు మార్చి 15న హోలీ జరుపుకోనున్నారు. హోళికా దహనం సమయంలో చేయాల్సిన పనులు. హోళికా దహనం రోజు హోళికా పూజలో అక్షింతలు, గంగాజలం, చందనం, పసుపు, దీపం, మిఠాయిలు మొదలైన వాటితో పూజ చేసి, ఆ తరువాత పిండి, బెల్లం, కర్పూరం, నువ్వులు, ధూపం, గుగ్గులు, జొన్నలు, నెయ్యి, మామిడి చెక్క, ఆవు పిడకలు వేసి 7 సార్లు ప్రదక్షిణ చేయడం వల్ల కుటుంబంలో సుఖశాంతి, సంపద కలుగుతాయి. ప్రతికూలత తగ్గుతుంది. వ్యాధులు, దుఃఖాల నుండి విముక్తి లభిస్తుంది. కోరికలు నెరవేరు.